ఈరోజు నేను చూపించబోయేటువంటి చూడండి ఆలు బజ్జీ. ఇలాగ సింపుల్గా ఎక్కువ పిండి పట్టకుండా ఎలాగా చేసి చూపిస్తున్నాను. ఇందులోకి మనం ముందుగా కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, సాల్టు, అలాగే వంట సోడా అన్నీ వేసుకోవాలి. నేను చేసేటువంటి బజ్జీలోకి ఇవన్నీ వేయడం మూలంగానే మన బజ్జీ అనేటువంటిది పొంగదు ఎక్కువగా. మామూలుగా ఆలు బజ్జీ అయితే పొంగుతుంది కదా, ఇలా పొంగకుండా ఉండడానికి కారణం ఏమంటే ఇందులోకి కొత్తిమీర, కరివేపాకు వేసుకోవడమే. అలాగే నేను తీసుకున్నటువంటిది ఒకటే కప్పు చూడండి, ఒక కప్పుతోనే నేను మూడు రకాల బజ్జీలు చేసి చూపిస్తున్నాను. ఇలాగ మొత్తం అంతా కలిపేసుకొని వా వాటర్ కొద్ది కొద్దిగా వేసుకొని కొద్దిగా పిండి మామూలు బజ్జీల పిండి కంటే కూడా కొద్దిగా లూజ్గా కలుపుకోవాలి. లూజ్గా కలుపుకోవడం మూలంగా ఏంటంటే మనకి ఆలూకి తక్కువ పిండి పట్టుకునేలాగా నేను కలుపుకుంటున్నాను. ఆలూకి కానీ టమోటాకి కానీ. చివరిగా మళ్ళీ ఇదే పిండితోనే నేను ఆనియన్ బజ్జీ కూడా వేసి చూపిస్తున్నాను. వాటికి ముందుగా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి ఇలాగా రెడీ చేసుకున్నాను కదా. ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నా. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఆయిల్ వేసుకోవడం మూలంగా మనకి క్రిస్పీగా వస్తుంది బజ్జీ కానీ పకోడా కానీ ఏదైనా వేసుకొని. ఇప్పుడు నేను చిన్నగా కట్ చేసుకున్నాను. ఒక మీడియం సైజు ఆలు తీసుకొని ఇలాగ చిప్స్ లాగా కట్ చేసుకున్నాను చూడండి. మరి అంత మందంగా కాకుండా అంత పలుచగా కాకుండా ఈ రకంగా చిప్స్ లాగా కట్ చేసుకొని పెట్టుకున్నా. అలాగే ఒక పెద్ద టమోటా తీసుకుని టమోటాను కూడా ఇలాగ రౌండ్గా కట్ చేసి పెట్టుకున్నాను చూడండి. ఇలాగ రౌండ్గా కట్ చేసుకొని పెట్టేసుకున్నా. అలాగే ఆనియన్స్ కూడా పొడుగ్గా కట్ చేసుకున్నాను చూడండి. ఆనియన్స్ పొడుగ్గా, అలాగే ఇంకా కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కూడా ఉంచుకున్నా. ఇప్పుడు ఇలాగా ఇలాగా మనం తీసుకున్నటువంటి పిండిలో ఇలాగ ముంచడం, పకోడా వేసేయడమే అంతే, ఆలు బజ్జీ వేసుకోవడము. ఇప్పుడు ముందుగా మనం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలాగ ఒక్కొక్కటి తీసుకొని ఇప్పుడు మనం ఆయిల్ వేడెక్కిన ఆయిల్లోకి చిప్స్ లాంటి ఆలు బజ్జీ వేసుకోవడమే. మనం తీసుకున్నటువంటి పిండి లూజ్గా ఉంది కాబట్టి మనకి చిన్న చిన్న పకోడాలాగా పిండి విడిపోతుంది కదా, చిన్న చిన్న పకోడాలాగా వస్తాయి చూడండి. ఇలాగా మొత్తం వేసేసుకోవడమే. ఆయిల్ పొంగుతుంది కదా, నేను తీసుకున్నటువంటి ఆయిల్ ఫ్రెష్ ఆయిల్, అలాగే ఇది గానుగ ఆయిల్, గ్రౌండ్నట్ ఆయిల్. అందుకే ఫస్ట్ వేసినప్పుడు ఆయిల్ పొంగుతుంది. ఇలాగ రెండు వైపులా టర్న్ చేసుకోవాలి చూడండి. ఆలు బజ్జీ అస్సలు పొంగలేదు చూడండి. పొంగకపోవడానికి కారణం ఏంటంటే వేసుకున్నటువంటి పచ్చిమిర్చి, టంప, అలాగే కొత్తిమీర వేసుకున్నాం కదా, కొత్తిమీర కరివేపాకు వేయడం మూలంగా మనకి బజ్జీ అనేటువంటిది పొంగదు. అలాగే మనం తీసుకున్నటువంటి పిండి కూడా లూజ్గా కలుపుకున్నాం కాబట్టి ఈ రకంగా మొత్తం జస్ట్ అటువైపు ఇటువైపు పిండి కొద్దిగానే మందంగా లేకుండా ఇలాగా చేసుకోవచ్చు. ఇలాగ చివరిగా మనము మొత్తం అన్నీ తీసేసుకోవడమే. ఇలాగ క్రిస్పీగా చేసేసుకున్నాం. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న టమోటా ఉంది కదా, టమోటా బజ్జీ వేసుకుంటున్నాను. టమోటా బజ్జీ కూడా మనకి టమోటా రెడ్డుగానే కనిపిస్తూ ఉంటుంది. అంటే అంత తక్కువ పిండి పట్టుకునేలాగా నేను వేసుకుంటాను. సేమ్ ఆలు ఆలు బజ్జీ ఎలాగ వేసుకున్నామో టమోటా కూడా సేమ్ అలాగే. పిండి లూజ్గా ఉంది కాబట్టి మనకి సైడ్స్కి చిన్న చిన్న పకోడీలాగా వస్తున్నాయి చూడండి. ఇలాగా వేసేసుకొని యాక్చువల్గా టమోటా వేసినప్పుడు ఆయిల్ కానీ నీకు వాటర్ ఉంటుంది కదా టమోటాలో, ఆయిల్ కానీ కొద్దిగా ఎగురుతూ ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఏది చేసుకున్నా మనం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటేనే మనకి బాగా క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా ఉంటాయి. అదే హై ఫ్లేమ్లో చేసుకున్నామంటే టేస్ట్ అనేటువంటిది ఉండదు. క్రిస్పీ అయితే వచ్చినా టేస్ట్ అనేటువంటిది ఉండదు, గట్టిగా ఉన్నట్టుగా ఉంటాయి. ఇలాగ చూడండి, రెండో వైపు టర్న్ చేసుకొని మొత్తం నీకు రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. చూడండి, కొద్దిగానే పిండి పట్టించండి, టమోటానే కనిపిస్తుంది కదా, కొద్దిగా లైట్గా ఉండేలాగా ఇలాగే తీసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇవి మనము పప్పులోకైనా లేదా ఈవినింగ్ టైం స్నాక్స్కైనా కూడా చాలా బాగుంటాయి. పిల్లలైనా కూడా చాలా బాగా ఇష్టంగా తింటారు. ఆలు బజ్జీ అయితే మరి సూపర్గా ఉంటుంది. టమోటా బజ్జీ కూడా పుల్ల పుల్లగా, టమోటా పుల్లగా ఉంటుంది కదా, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. ఇలాగ రెండు వైపులా బాగా కాలిన తర్వాత సైడ్కు ఉండేటువంటి మొత్తం తీసేసుకోవాలి, లేదంటే అవి కానీ మాడిపోతాయి కదా. చూడండి ఎంత బాగా క్రిస్పీగా వచ్చినాయో కానీ చిన్న చిన్న పకోడల్లాగా. ఏమంటే టమోటా కొంచెం బాగా కాలాలి కాబట్టి రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. బాగా కాల్చేసుకొని తీసేసుకోవడమే. అలాగే ఇంకా మిగిలిన పిండిలోకి మనము ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆనియన్ పకోడా వేసుకుంటాను. చూడండి అంత బాగా రెండు వైపులా నేను నేను కంటిన్యూగా టర్న్ చేస్తూ కాలుస్తాను చూడండి. కంటిన్యూగా, ఎందుకంటే రెండు వైపులా బాగా కాలితేనే నీకు బాగుండేది. టమోటా కూడా మనకి మెత్తగా అయిపోతుంది చూడండి ఇలాగా. ఇవైతే క్రిస్పీగా అయితే ఉండవు, జస్ట్ ఫ్రెష్గా ఉన్నప్పుడు ఇప్పుడు ఇప్పుడైతే వెంటనే తీసుకుంటే క్రిస్పీగా ఉంటాయి. కొద్దిగా లేట్గా అయితే మనకి క్రిస్పీగా ఉంటుంది, ఎందుకంటే టమోటాలో వాటర్ ఉంటుంది కాబట్టి మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి మనం ముందుగా ఉన్నటువంటి పిండిలోనే ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఆనియన్ పకోడా వేస్తాను. ఇలాగ ఒక చిన్న కప్పుతో తీసుకున్నటువంటి శనగపిండితో మూడు రకాలుగా చేసుకోవచ్చు మనము. మూడు రకాలుగా చేసుకొని డిఫరెంట్ వెరైటీ టేస్ట్తో, పిండి ఒకటే అయినా టేస్ట్ డిఫరెంట్ అవుతుంది కదా, ఎందుకంటే ఒకటి ఆలు, మరొకటి టమోటా, ఇంకొకటి ఆనియన్. నాకు మూడు రకాలుగా చేసుకుంటే టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. తినడానికి కూడా పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తీసుకుంటారు. ఈవినింగ్ టైం స్నాక్స్కి అయితే మరీ బాగుంటుంది.
జాగ్రత్తగా ఇవి కూడా మనం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై అయితే మనకి పకోడా కూడా అంత బాగా ఉంటుంది. క్రిస్పీగా రావాలంటే మీడియం ఫ్లేమ్లో లేదా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫస్ట్ మనం బాగా ఫ్రై చేసుకోవాలి రెండు వైపులా. రెండు వైపులా బాగా ఫ్రై అయిన తర్వాత మనం చూడండి రకంగా వచ్చింది కదా. ఇంకా కాస్త కావాలనుకుంటే ఇంకొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నామంటే ఇప్పుడు కలర్ కూడా మనకి ఇంకా ఎక్కువ కలర్ వస్తుంది. బాగా క్రిస్పీగా ఇలాగా చేసేసుకోవడమే. చూడండి రకంగా వచ్చింది కదా. ఇప్పుడు మనం సపరేట్ చేసుకుంటున్నాం అంతే. రెడీ అయిపోయినాయి ఆనియన్ పకోడా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ పేరు నామ్ సరీ లాగ్, కానీ యూట్యూబ్లో సెర్చ్ చేస్తే నామ్ సరీ అని సెర్చ్ చేస్తే నా ఛానల్ నేమ్ కనిపిస్తుంది. ఇలాగ రెడీ అయిపోయినాయి అంతే అండి. ఆనియన్ పకోడా తీసేసుకుంటే కలర్ఫుల్గా చూడండి ఎలాగున్నాయో, సూపర్గా ఉన్నాయి. Thank you for watching my channel.